ఎంత కష్టపడి సొంత ఇల్లు అనేది పేదవాడి కల. అరే మనకు సొంత ఇల్లు వస్తుంది అని చెప్పేసి అని అప్పు చేసి కష్టపడి డబ్బులు కడితే దాదాపుగా ఐదు సంవత్సరాలు అవడానికి వంద రోజులు టైం ఉంది. ఐదు సార్లు గెలిచాను, ఆరు సార్లు పోటీ చేశాను, రెండు సార్లు మంత్రిగా చేశానని చెప్తా ఉంటాడు. కొద్దిగన్నా ఆలోచించాలి బుర్ర పెట్టి. పేదవాడికి సహాయం చేయలేని ప్రజాప్రతినిధిగా నీకు అసలు ఉండే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నా. పేదవాడి కన్నీళ్లు తుడవలేకపోతే నీకు అధికారం ఎందుకు ఇచ్చినట్టు, ఇన్నిసార్లు నీకు ఎందుకు ఓటేసినట్టు? ఒక్కసారి balineni శ్రీనివాసరెడ్డి గారు మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలా. దామచర్ల జనార్దన్ గారు ఆయనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి ఎక్కడా లేని విధంగా ఇన్ని వేల ఇల్లు శాంక్షన్ చేసి సెవెంటీ పర్సెంట్కి పైగా కంప్లీట్ చేస్తే మిగతాది పూర్తి చేయడానికి నీకు ఐదు సంవత్సరాల కాలం సరిపోలేదా? సిగ్గు అనిపించట్లేదా నీకు? పేదవాడికి ఇల్లు జీవించడానికి ఖచ్చితంగా అవసరం. ఎవరికైనా సొంత ఇల్లు అనేది అవసరమే. బ్రతుకున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఇల్లు కావాలా. ఎందుకంటే అద్దెళ్లలో మనం చనిపోయిన తర్వాత బాడీని కూడా ఉండనివ్వరు. ఆ ఇబ్బందులన్నీ కూడా స్వయంగా నేను చూస్తున్నాను. పేదవాడికి ఆకలి తీర్చాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉంటుంది. అలాగే అవకాశం వచ్చినప్పుడు నీకేం శ్రమ లేకుండా స్థలాలు ఏర్పాటు చేశారు, already seventy percent construction complete చేశారు. ఇంకా థర్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తే ఇంతమంది ఆరు వేల మంది పేద ప్రజలు నిన్ను కూడా గుండెల్లో పెట్టుకుంటారుగా ఖచ్చితంగా. భగవంతుడు అవకాశం ఇచ్చాడు నీకు. దురదృష్టవశాత్తు పేదవాడు ఎప్పుడు కూడా పేదవాడుగానే ఉండాలనేటువంటి నీ మనస్తత్వానికి తార్కాణం ఈ రోజున ఇవి ఈ ఇట్లా దిష్టి బొమ్మలా కనిపిస్తున్నటువంటి ఇళ్ళన్నీ కూడా. పేదవాడు కూడా అభివృద్ధి చెందాలి, పేదరికం నుంచి మధ్యతరగతి స్థాయికి వెళ్ళేలాగా మనం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయపడాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులందరి మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆ బాధ్యతను విస్మరిస్తే ఇవాళ అందరూ చెప్తా ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా, అంటే కొంతమంది ఒక టెన్ పర్సెంట్ ఈ హౌసెస్ అలాంటి కాలాలు కూడా ఉండుంటారు. ఎవరికైనా సరే కళ్ళు ఖచ్చితంగా చెమరుస్తాయి. ఎవరో ఒక కామె చెప్తా ఉంది క్యాన్సర్ అని చెప్పేసి వాళ్ళ అక్కకి వడ్డీలకు తెచ్చుకొని డబ్బులు కట్టి ఆ వడ్డీలు కడుతూ మళ్ళీ ఇంటి అద్దె కడుతూ ఏంటండి పరిస్థితి?
పెద్ద పని ఇది చేయాలనుకుంటే చిత్తశుద్ధి ఉండాలి మనిషి దగ్గర ఎప్పుడు కూడా. ఆ చిత్తశుద్ధి లేకపోతే ఇటువంటి పరిస్థితులే ఉత్పన్నం అవుతాయి. మీ అందరికీ తెలుగుదేశం janasena ప్రభుత్వం రాబోతా ఉంది వంద రోజుల తర్వాత. ఖచ్చితంగా దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో మీ అందరికీ కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మీ అందరికీ గృహప్రవేశాలు చేయించే బాధ్యత రాబోయేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. దామచర్ల జనార్దన్ గురించి మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి అంటూ చేసింది ఎవరు ఉన్నారంటే ఆయన. ఇది ఎవరైనా చెప్తారు. ఇందాక ఆమె కూడా మాట్లాడుతూ చెప్తాను, muslim అమ్మాయి కూడా, మీరు మిమ్మల్ని మీరు పనిచేస్తారండి మేము అంటే వాళ్ళందరికీ తెలుసు. తాత్కాలిక ప్రలోభాలకి లొంగినందువల్ల మాత్రమే ఇటువంటి ప్రజాసేవకుడు పరాజయం పాలయ్యాడు. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా నా స్నేహితుడి మీద నాకు విశ్వాసం ఉంది, ఎవరు balineni శ్రీనివాసరెడ్డి మీద. మీ అందరూ ఖచ్చితంగా రెండు వేలు కాదు, మూడు వేలు కాదు, ఐదు వేలనే ఇస్తాడు. అంటే ఏం డౌటే పెట్టుకోవాల్సిన పనిలే. డబ్బులతోటి మిమ్మల్ని అందరినీ కూడా మీ ఓట్లు కొనే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాడు. డబ్బులు తీసుకోండి, ఎందుకంటే అవన్నీ కూడా మన డబ్బులే. ఆయనే చెప్పాడు కదా, నేను మంత్రిగా ఉన్నప్పుడు అవినీతి చేసి సంపాదించాను అని. కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నటువంటి ప్రజల డబ్బే ప్రజలు తీసుకోవచ్చు. మీరు నిర్మోహమాటంగా తీసుకోండి. ఓట్లు మాత్రం అన్నీ కూడా తెలుగుదేశం janasena తరఫున పోటీ చేసినటువంటి దామచర్ల జనార్దన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ సొంతింటి కల త్వరగా నెరవేరే విధంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.